Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవుని మనకు అందించినందుకు ఆయనకే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోనికి వెళ్దాం. ఈ దినం మన అంశభాగం ఏమిటంటే, అనేక మంది భయపడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు, పెద్ద పెద్ద విషయాలకు భయపడుతూ ఉంటారు. కష్టం వస్తే భయపడుతూ ఉంటారు, ఎగ్జామ్స్ వస్తే భయపడుతూ ఉంటారు, ఏదైనా ఆర్థిక ఇబ్బంది వస్తే భయపడుతూ ఉంటారు, ఎవరైనా బెదిరిస్తే భయపడుతూ ఉంటారు. చీకటిని చూసి భయపడేవారు కొందరైతే, జంతువులను చూసి భయపడేవారు కొందరు, బొద్దింకలను చూసి భయపడేవారు కొందరైతే, బలిని చూసి భయపడేవారు కొందరు, కుక్కను చూసి భయపడేవారు కొందరు. ఇలా అనేకమైన ఫోబియాలు ఈ ప్రపంచం మీద ఉన్నాయి. ఇటువంటి భయాలన్నీ తొలగించగలిగిన దేవుడు ఎవరు? ఇట్లాంటి భయాలన్నీ పోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని మనం ఆశ్రయించాలి. ఆ భయం పోగొట్టుకున్న ఒక వ్యక్తిని మన బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. మనకు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తుల వారి శిష్యుడైన అందరిలో దేవునికి ఎక్కువగా ఇష్టకరమైన పేతురు అనే ఒక భక్తుడు మనకు కనిపిస్తాడు. ఈ పేతురు భక్తుడు ఎలాంటి వాడంటే, అతను పరిశుద్ధాత్మను పొందక మునుపు ఎలాంటి వాడంటే చాలా దుడుకైన వ్యక్తి. ఏ విషయాన్నైనా కూడా తొందరగా, ఏ పనైనా తొందర తొందరగా చేయాలని ఆతృత కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఒకానొక దినమందు శిష్యులు మాత్రం పడవలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నీళ్ళ మీద వెళ్తున్నారండి. దోణిలో వెళ్తున్నప్పుడు యేసుప్రభుల వారు ఏం చెప్పారంటే, మీరు వెళ్ళండి, నేను వస్తానని చెప్పి వాళ్ళు పంపించేశారు. వాళ్ళు పంపించేసి యేసుప్రభుల వారు నీటి మీద నడుచుకుంటూ వారి దగ్గరికి వెళ్ళారండి. నీటి మీద నడుస్తూ వెళ్ళినప్పుడు నీటి మీద ఆయన నడుస్తారని వారికి తెలియదు కదండి. దానికి వాళ్ళు ఏం చేశారంటే, భూతం భూతం అని శిష్యులందరూ భయపడసాగారు. కానీ ఈ పేతురు మాత్రం యేసుప్రభుల వారిని అడుగుతారు, ఏమిటంటే, మీరే అయితే నేను నీళ్ళ మీద నడవాలి అని అడుగుతాడు. నడిచినప్పుడు దేవుడు పర్మిషన్ ఇస్తాడు. అతను నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. యేసు ప్రభుల వారిని చూసినంతసేపు అతనికి ఎటువంటి భయము ఉండదు. కానీ ఎప్పుడైతే గాలి వైపు చూస్తాడో అతడు భయపడతాడండి. హల్లెలూయా. ఈ ఒక్క చిన్న పాయింటే మనం నేర్చుకోవాలి. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా యేసు ప్రభుల వారి వైపు మనం చూడగలిగినట్లయితే ఏ భయం కూడా మన దరి చేరదండి. ఎప్పుడు కూడా మనం యేసు ప్రభుల వారి నామస్మరణ చేస్తూ యేసు ప్రభు వారిని తమ సొంత రక్షణగా అంగీకరించి దేవుడు నాతో ఉన్నాడు అని కానీ నమ్మగలిగినట్లయితే ఖచ్చితంగా మనకున్న భయాన్ని దేవుడు విడుదల కలిగించగలడండి. అక్కడ పేతురు కూడా భయపడి మునిగిపోసాగినప్పుడు యేసు ప్రభుల వారే వచ్చి అతని చెయ్యి పట్టి లేపి, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు అని అడుగుతాడండి. మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఒకటే ఒకటి ఉంది. అదేమిటంటే, కష్టం వచ్చిందా, భయం వచ్చిందా, అయితే నువ్వు యేసు ప్రభుల వైపు చూడు, ఆయన వైపు చూడు. ఇప్పుడు ఒక యజమాని దగ్గర ఒక దాసుడు పనిచేస్తున్నాడు అనుకోండి, అతనికి ఏదైనా కష్టం వచ్చింది, అవసరం వచ్చింది, అతను ఎవరి కల్లా చూస్తాడు? తన యజమానిని కల్లా చూస్తాడు. ఎందుకంటే ఆయన ఏమన్నా సహాయం చేస్తాడేమో అని. అలాగే మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సేవకులమై ఉన్నాం. కాబట్టి మనకేదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మనం ఎవరి వైపు తిరగాలి? మనం ఎవరి తట్టు చూడాలి? యేసు ప్రభుల వారి తట్టే చూడాలి. ప్రియమిత్రమా, ఈ దినమందు నీవు కూడా బాధపడుతూ ఉన్నావా? కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అందరూ నన్ను వెలివేశారు అని బాధపడుతూ భయపడుతూ ఉన్నావా? అందుకే యేసు ప్రభుల వారు బైబిల్ గ్రంథంలో కూడా 365 సార్లు భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అని పదే పదే మనకు సెలవిచ్చినప్పటికీ కూడా మనం భయపడుతూ ఉంటాం. ఈ భయానికి కారణం ఏమిటంటే, నన్ను ఎవరు ఇష్టపడరు, నేను ఎవరికి నచ్చను అనే ఒక భావన. కానీ యేసు ప్రభుల వారికి నువ్వంటే చాలా ఇష్టం. ప్రియ మిత్రులారా, ఎప్పుడైనా సరే ఒక తల్లి తన బిడ్డ భయపడుతూ ఉంటే ఓదార్చదా? దగ్గరికి వెళ్ళి, నాన్న అదేం లేదు, అంతా ఏం లేదు, ఊరికే ఊరికే పోయింది అని కొంతమంది ఏం చేస్తారంటే, అది ఇది చెప్పి పిల్లగాని భయపడిచ్చినప్పుడు ఏం చెప్తారంటే, పోన్లే నాన్న అది ఏది లేదని చెప్తుంటారు. అలాగే యేసు ప్రభుల వారు కూడా, మనం యేసు ప్రభు వారికి బిడ్డలై ఉన్నాం, యేసు ప్రభు వారి యొక్క సేవకులమై ఉన్నాం. కాబట్టి మనం కూడా ఏదైనా భయపడుతూ ఉంటే ఆయన మనల్ని ఆదరించడా అండి? ఖచ్చితంగా ఆదరిస్తాడు. ఎలాగైతే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఒకరి తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను అని యేసు ప్రభుల వారు చెప్తున్నారంట. యేసు ప్రభు వారు చెప్తున్నారు, చేశారు కూడా. అనేక మందిని ఆదరించారు. అనేక మంది భయపడుతున్నప్పుడు వాళ్ళ భయం నుంచి వాళ్ళని వెలుకని తీసుకొని వచ్చి వారిని గొప్ప స్టేజ్లో అనేక మందిని నిలబెట్టగలిగారండి. నేను కూడా ఇంతకుముందు ఎగ్జామ్స్ అంటే భయపడేవాడిని. నేను కూడా ఇంతకుముందు ఎవరితోన్నా మాట్లాడాలంటే, అంటే తెలియని వారితో మాట్లాడాలంటే భయపడేవాడిని. కానీ ఇప్పుడైతే అలాగైతే లేదు. ఇంకొక విషయం ఏమిటంటే, నేను ఫిజిక్స్, మ్యాథ్స్ 10th class వాళ్ళకి టీచ్ చేస్తూ ఉండేవాడిని. నేను ఎవరన్నా నన్ను డౌట్ అడిగితే దాన్ని చెప్పడానికి చాలా తడబడేవాడిని, భయపడేవాడిని. ఇది ఒకవేళ తప్పు అయిపోతే ఏమైపోతుందని భయపడేవాడిని. కానీ నేను దేవుని వైపు ఎప్పుడైతే తిరిగానో ఇప్పుడు అలవోకగా 1.5 గంట, 2 గంటల పాటు కూడా ఫిజిక్స్, మ్యాథ్స్ క్లాసులు నేను అలవోకగా చెప్పగలుగుతున్నాను. దీనికి మూలం ఎవరంటే యేసుప్రభుల వారే. మనం కానీ భయం కలిగినప్పుడు యేసుప్రభుల వారి తట్టు చూస్తే ఖచ్చితంగా దేవుడు నాకు సహాయం చేసినట్టుగానే దేవుడు మీకు కూడా సహాయం చేస్తారండి. భయపడుతున్నావా? అయితే దేవుని తట్టు చూడు, దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఖచ్చితంగా మీరు రిజల్ట్ పొందుకుంటారు. రిజల్ట్ పొందిన ప్రతి ఒక్కరు కూడా దేవుని కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.